సభాధ్యక్షుడు మిత్రుడు రవీందర్ రెడ్డి గారు, గ్రామ ప్రథమ పౌరురాలు సోదరి మౌనిక గారు, ఎంపీటీసీ సభ్యురాలు, స్థానిక తహసీల్దార్ గారు, సోదరి మేము అడగంగానే వచ్చి ఈ గ్రామంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యం లోపల పేద ప్రజలకి కంటి చూపుకి అవసరానికి సంబంధించినటువంటి చికిత్స కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి లయన్స్ క్లబ్ చైర్మన్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, మా సోదరి వాణీదేవి గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి, Raypole గ్రామ పెద్దలకి, నెల రోజుల క్రితం కంటి పరీక్షలు చేయించుకున్నటువంటి పేద ప్రజలకి ఈరోజు ఉచితంగా కంటి అద్దాలు పంపిణీ చేయాలనేటువంటి మంచి లక్ష్యంతో ఇచ్చిన మాట ప్రకారం లయన్స్ క్లబ్ వాళ్ళు ఈరోజు మళ్ళీ మన ఊరికి రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా దుబ్బాక నియోజకవర్గం పక్షాన, పేద ప్రజల పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. అయితే లాస్ట్ టైం మనకు టెస్ట్ చేసినప్పుడు ఎవరెవరికి అద్దాలు అవసరం ఉంటే వాళ్ళందరికీ అద్దాలు ఇవ్వడంతో పాటు ఎవరికన్నా కళ్ళకు సంబంధించిన ఆపరేషన్స్ అవసరం ఉంటే అవి కూడా పూర్తిగా ఉచితంగా చేస్తామని చెప్పి ఆ రోజు టెస్ట్లు చేసినప్పుడు చెప్పడం జరిగింది. మొత్తం మన కళ్ళన్నీ పరీక్షిస్తే ఆ రోజు క్యాంప్కి వచ్చిన దాంట్లో ఒక 26 మందికి కళ్ళకి ఆపరేషన్లు చేయాలని చెప్పి డాక్టర్లు గుర్తించిండ్రు. మరి ఆ 26 మంది మీ కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని మేము వస్తాము ఆపరేషన్ చేయించుకుంటాము అని అంటే లయన్స్ క్లబ్ వాళ్ళే బస్సు పంపించి మిమ్మల్ని తీసుకుపోయి ఆదివారం ఒక రోజు ముందే అక్కడ ఉంచి సోమవారం కొంతమందికి, మంగళవారం కొంతమందికి ఆపరేషన్లు ఉచితంగా ఫ్రీగా చేపించి ట్రీట్మెంట్ అయిపోయినాక మళ్ళీ బస్సులో తీసుకొచ్చి మిమ్మల్ని ఇక్కడ దించుతారు. కానీ మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, చాలామంది వయసులో పెద్దవాళ్ళు, మీరు ఇప్పటికే రకరకాలైనటువంటి ఆరోగ్య సమస్యలతోటి ఇబ్బంది పడుతుంటుంటారు. మరి మీ కుటుంబ సభ్యులు, భార్య లేదా మీ పిల్లలు ఒప్పుకుంటారా ఒప్పుకోరా ఆపరేషన్ చేయించుకోవడానికి? ఇవన్నీ ఒకసారి మీ కుటుంబ సభ్యులను అడగండి. ఈ ఆదివారం కాకపోతే వచ్చే ఆదివారం అయినా సరే మీరు ఎప్పుడు చెప్తే ఆ ఆదివారం రోజు బస్సు వస్తుంది, మిమ్మల్ని అందరినీ పట్నం తీసుకుపోతుంది, మళ్ళీ ఒకసారి పరీక్షలు చేస్తారు. 26 మంది ఉంటే రోజు 10 మంది చొప్పున ఒక రోజు 2 రోజులు అట్లా ఆపరేషన్లు చేసి మళ్ళీ మిమ్మల్ని తీసుకొచ్చి మీ ఊర్లో దించుతారు. దీంట్లో ఎవరికి బలవంతం లేదు. మీకు ఇష్టం ఉండి మీ కొడుకు కోడలు అందరూ ఒప్పుకుంటేనే, మీరు ఇష్టపడితేనే మిమ్మల్ని పట్నం తీసుకుపోయి ఆపరేషన్ చేయించుకొస్తారు. ఎవరికైనా ఇబ్బంది ఉంది, ఈ వయసులో మేము ఆపరేషన్ చేయించుకోము, మేము చేయించుకుంటే ఇంట్లో మా పిల్లలు చూస్తారో చూడరో అనే అనుమానం ఉండి అవస్థ పడేది ఉంటే ఎవరు కూడా చేయించుకోకండి. మళ్ళీ ఒకసారి దుబ్బాకల్లో చేగుంటల్లో పెట్టి ఆపరేషన్లు చేపిస్తాం. అప్పుడు మీకు దగ్గరున్న చోట చేపిస్తే మీకు ఇబ్బంది లేదనుకుంటే అప్పుడు చేయించుకుందరు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే దీంట్లో బలవంతం అయితే లేదు. మీకు ఇప్పటికి సరే కనబడుతున్నాయా కనబడతలేవా, మసక మసుకున్నాయా, ఆపరేషన్ చేయాలని 26 మందిని వాళ్ళు గుర్తించిర్రు. ఆ పేర్లు మీకు రవీందర్ రెడ్డి చెప్తాడు, మీ ఇళ్ళలోకి వస్తాడు, మీ కొడుకు పిల్లలందరూ అంగీకరిస్తే మిమ్మల్ని తీసుకుపోయి ఎప్పుడు ఒప్పుకున్నా 10 మంది ఎప్పుడు ఒప్పుకుంటే అప్పుడు ఆ 10 మందిని తీసుకొని పోయి ఒక రోజు ముందే, అంటే ఆదివారం రోజు మీరు పోతే సోమవారం రోజు ఒక 10 మందికి సర్జరీలు చేపిస్తారు.
కాబట్టి నేను మీకు చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీరంతా వయసులో చాలా పెద్దవాళ్ళు, ఇంట్లో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. మీ సమస్యలన్నీ మీ కుటుంబ సభ్యులతో చర్చించి అందరూ ఆమోదిస్తే రవి ఎవరిని బలవంత పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళందరి కుటుంబ సభ్యులు, కొడుకు, కోడలు, బిడ్డ ఎవరుంటే వాళ్ళు ఒప్పుకున్న తర్వాత మాత్రమే ఒక సండే 10, ఇంకొక సండే 10 వారికి ముందు ఇన్ఫార్మ్ చేసి తీసుకెళ్ళండి. ఒకటేసారి మొత్తం 26 మందిని కూడా తీసుకుపోవాల్సిన అవసరం లేదు. 10 కంటే ఎక్కువ చేయరు. 10 మందిని తీసుకుపోయి జాగ్రత్తగా చేయించి మళ్ళీ తీసుకొచ్చి మీ దగ్గర దించుతారు. ఈ రోజు మాత్రం ఒక 90 మంది పోయిన క్యాంపు లోపల ఎవరెవరికైతే కళ్ళు సరి కనబడట్లేవో, ఎవరికైతే అద్దాలు అవసరం ఉన్నాయని చెప్పి ఆ రోజు డాక్టర్లు ట్రీట్మెంట్ చేసిన సందర్భంగా మీ పేర్లు రాసుకొని మీ అవి టెస్టులు చేసినప్పుడు అవి రాసుకున్నారు, ఎంత పాయింట్ ఉంది అనేది రాసుకున్నారు. మీకు మళ్ళీ ఈరోజు ఉచితంగా ఈ కళ్ళద్దాలకు సంబంధించి ఎవరికి మీరు ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరికీ ఉచితంగా ఈ కంటి అద్దాలు ఈరోజు ఇచ్చిపోతారు. తర్వాత మళ్ళీ ఒక 6 నెలలకో ఏడాదికో మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళీ ఒక క్యాంప్ కూడా పెడతాం. ఆ రోజు మిగతా అన్ని రకాలైనటువంటి వైద్య సేవలకు సంబంధించినటువంటి క్యాంపు కూడా ఇంకా పెద్ద ఎత్తున పెడతాం. గొప్ప మనసుతోటి నేను అడగంగానే మా ప్రాంతానికి వచ్చి ఇట్లా పేద ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చినటువంటి లయన్స్ క్లబ్ 124 డివిజన్ పెద్దలకి, చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, సోదరి వాణీదేవి గారికి, ఈ కార్యక్రమంలో ఇనిషియేట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుంచి నడిపించినటువంటి Raypole గ్రామ యువకులు మిత్రుడు రవీందర్ రెడ్డి గారు, ఇతర మిత్రులందరికీ కూడా పేరు పేరున మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఆరోగ్యం బాగుంటే అందరం బాగుంటాం. ముఖ్యంగా కంటి చూపు బాగుండాలి. పొద్దుగా లేస్తే వయసు పైబడింది కాబట్టి బయటకు పోయి ఈడబడి ఆడబడి మళ్ళీ కాళ్ళు చేతులు దెబ్బలు తాకించుకునే బదులు మీకు ఎప్పుడు ఏం అవస్థ ఇంకేమైనా పెద్ద రోగాలకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నా రవీందర్ రెడ్డిని కాంటాక్ట్ చేయండి. సాధ్యమైనంత వరకు మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండానే మీకు అన్ని రకాలైనటువంటి వైద్య సేవల్ని పట్టణం తీసుకుపోయి ఉచితంగా చేపించేటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఈ ఒకటనే కాదు, ఇతరత్ర ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ ఐడెంటిఫై చేసి ఏ దవాఖానకు తీసుకుపోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పుడు ఆపరేషన్ చేయించాలి, డాక్టర్లతో మాట్లాడి సాధ్యమైనంత వరకు మీకు ఉచితంగా ట్రీట్మెంట్ ఇప్పించేందుకు ప్రయత్నం చేస్తాం. అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ వారికి, Raypole గ్రామ పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.